Hi friends, నేనే మీ ఉప్పాడ అభిషేక్ని. మునుపటి వీడియోలో చూశారు కదా ఉప్పాడ బీచ్ రోడ్ యొక్క పరిస్థితి ఎలా ఉందో. రోడ్డు పూర్తిగా పాడైపోయింది. ఉప్పాడ నుండి కాకినాడకు వెళ్ళే వాహనాలను పూర్తిగా నిలిపివేశారు. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రభుత్వంలో ఉన్న నాయకులు మా ఉప్పాడ ప్రాంతాన్ని పరిశీలించిన తర్వాత రోడ్డు యొక్క పరిస్థితి చూసి రోడ్ని బాగు చేయాలని ముందుగా రాయలగొట్టు వేస్తున్నారు. అదే పనులు ఇక్కడ జరుగుతున్నాయి. ఇంత వేగవంతముగా పనులు ప్రారంభించినందుకు ప్రభుత్వం వారికి thank you so much. ఇక్కడ చిన్నపిల్లలైతే ఆ నీటిలో ఆడుకుంటూ రొయ్యలు పడుతున్నారు. తర్వాత మరొక వీడియోతో అలా కలుద్దాం. ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయడం మర్చిపోకండి.